రుద్రాంశ సంభూతుడైనటువంటి వీరభద్రస్వామి ఆలయాలు చాలా అరుదు, తెలుగు రాష్ట్రాల్లో చాలా అరుదుగా ఉన్నాయి. కొత్తకొండ వీరభద్రస్వామి, కురవి, బొంతపల్లి, అలాగే నందగిరిలో ఉన్న వీరభద్రస్వామి. ఇప్పుడు ప్రస్తుతం మనం వీరభద్రస్వామి నందగిరిలో ఉన్నటువంటి వీరభద్రస్వామి ఆలయంలో ఉన్నాము. ఆలయం యొక్క చరిత్ర విశేషాలన్నీ తెలుసుకుందాం. ముందుగానే ఈ మంటపంలో ఎదురుగానే శివాంశ సంభూతుడు కాబట్టి నంది, శివుని యొక్క వాహనము నంది, నంది అవతారంలో మనకు దర్శనం ఇస్తున్నారు. ప్రత్యేకంగా మంటప నిర్మాణం చేయడం జరిగింది. అలాగే తొలి పూజలు అందుకునేటువంటి ఆ దైవం గణపతి, గణపతి విగ్రహం సైతం సాక్షాత్కరిస్తున్నది ఇక్కడ మనం చూస్తున్నాం. ప్రాచీన కళా వైభవానికి నిదర్శనం ఈ ఆలయము. చాలా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ విచ్చేస్తారు. కరీంనగర్ జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది గంగాధర మండల కేంద్రం నుంచి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే బస్సు సౌకర్యం లేదు. దీనికి వీరభద్రస్వామి దక్షయజ్ఞ కాలంలో పార్వతీ అమ్మవారు తన తండ్రి చేసినటువంటి అవమానాన్ని తట్టుకోలేక యజ్ఞ కుండలిలో దూకి తాను ఆత్మాహుతి చేసుకుంది. విషయం తెలుసుకున్న తర్వాత శివుడు తన జటాజూటంతో చెప్పి మనకి చారిత్రక ఆధారాలు. రుద్రం రౌద్రావతారం ఉథావహనయనం చోర్దుకేశం సుదంష్టం వ్యోమాంగం భీమరూపం కిని కిని రభస జ్వాల మాలా వృతాంగం భూత ప్రేతాదినాథం కనకమణి మహాఖడ్గపాత్రే వహంతం వందే లోకైక వీరం త్రిభువన వినుతం శ్యామలం వీరభద్రం అనేటువంటి శ్లోకం వీరభద్రుని గూర్చి మనకి పఠించేది మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఇది ప్రాచీన కాలంలో నిర్మించినటువంటి ఆలయంలో చూస్తున్నాము. ఇక్కడ అంతా సుందరమైనటువంటి రూపంలో వీరభద్ర స్వాముడు భస్వధారణలో ఉన్నారు. మనం చూస్తున్నాము. ఒకవైపు ఖడ్గం, మరొక వైపు త్రిశూలం, ఒకవైపు అమ్మవారు. అర్చకులు నిత్యము పూజలు అభిషేకాలు చేస్తూ ఉంటారు. శ్రావణ మాసం, కార్తీక మాసమే కాదు, జనవరి మాసంలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, అగ్నికుండాలు జరుగుతాయి, కళ్యాణం, స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. రుద్రాంశ సంభూతునిగా అవతరించినటువంటి వీరభద్ర స్వామి భద్రకాళి సమేతంగా కొలువై ఉన్నటువంటి ఈ నందగిరిలో ఉన్నాము. నందగిరిలో ప్రధాన అర్చకుని అభిప్రాయం మనం తెలుసుకుందాం. ఏంటి అసలు వీరభద్ర స్వామి యొక్క చరిత్ర విశేషం ఏంటి?
ఇది 8వ శతాబ్దం దేవాలయము, చోళ కాలం ఎండింగ్ నాటిది. దక్షయజ్ఞము జరిగినప్పుడు ఆ శివుడికి ఇంటిమేషన్ ఉండదు. ఇంటిమేషన్ లేనప్పుడు ఆ సతీదేవి నేను పోయి వస్తానంటే నీ ఇష్టం, నువ్వు పోతే పోగాని నేను రాను అంటాడు. ఆ సతీదేవి వచ్చినప్పుడు ఎవరు కానీ, దక్షుడు కానీ, వాళ్ళ తల్లి కానీ, అక్కచెల్లెలు కానీ ఎవరు మాట్లాడరు. ఆ అవమానాన్ని భరించలేక ఆ హోమగుండంలో పడి ఆత్మాహుతి చేసుకుంటుంది. చేసుకున్న విషయము శివుడికి తెలిసి ఉగ్రుడైపోయి వచ్చి ఆ ఒక శిలకు కొట్టంగానే అల్లకెళ్ళి ఉద్భవిస్తాడు వీరభద్రుడు.
అయితే ఇక్కడ ఎలాంటి పూజలు వ్రతాలు చేస్తారు? ఇక్కడికి ఎక్కడి నుంచి భక్తులు వస్తారు? ఇక్కడ ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ ప్రతి మంగళవారం రుద్రాభిషేకం జరుగుతుంది. సంక్రాంతి పర్వదినాన అగ్నిగుండాలు, హోమాలు, అభిషేకాలు ఇవి జరుగుతాయి.
భక్తులు పెద్ద ఎత్తున వస్తారు.
భక్తులు పెద్ద ఎత్తున వస్తారు. నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, మంచిర్యాల్, ఇక్కడ జగిత్యాల్, ఇక్కడ చెల్లి భక్తులు వస్తారు.
సో నందగిరి వీరభద్ర స్వామి ఆలయంలో మల్లికార్జున స్వామి శివలింగం సైతం చాలా విశేషంగా ఆకట్టుకుంటుంది. ఏంటి ప్రత్యేకత?
సార్ ఇది బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం సార్. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు సార్. ఇది మా తర్వాత వీరభద్ర స్వామి కూడా స్వయంభుగా వెలిసినటువంటిది. ఇక్కడ రాజేశ్వర స్వామి ఆలయం, తర్వాత మన ఈ మల్లికార్జున స్వామి ఆలయం, ఇవి అనుబంధ దేవాలయాలు. ఇవి పురాతనం నుంచి అంటే 8వ శతాబ్దం నుంచి ఇవి ఉన్నాయి, చోళ కాలం నుంచి. ఇక మిగతా ఆంజనేయ స్వామి ఆ టెంపుల్స్ ఏమో మనం తర్వాత ప్రతిష్ఠించిన టెంపుల్ సార్ ఇవి. ఈ కార్తీక మాసం లోపల కూడా చాలామంది వస్తుంటారు ఇక్కడికి. శ్రావణ మాసము, కార్తీక మాసం లోపల కూడా చాలామంది వస్తుంటారు.
ఈ సోమసూత్రం ఉండడం వల్ల కలిగే బ్రహ్మసూత్రం ఉంటే ఏంటి అసలు ప్రయోజనం? దీనివల్ల ప్రత్యేకత ఏంటి?
బ్రహ్మసూత్రం అంటే సార్ అది శివునికి ఉండేటువంటి బ్రహ్మసూత్రం. అన్ని లింగాలకి ఈ విధంగా ఉండదు సార్. అది బ్రహ్మసూత్రం మీద అంటే మనం ఇది లేనటువంటి దాని మీద మనం 1000 బిందెలు పోసినా అంటే దాని పుణ్యం అనేటువంటిది. అయితే ఈ బ్రహ్మసూత్రం ఇది ఉన్న దాని మీద పోస్తే ఒక చెంబు పోసినా కానీ అంత ఫలితం లభిస్తుంది సార్. అది దాని ప్రత్యేకత అది. తర్వాత ఇది సప్తస్వర లింగం సార్.
భక్తులు
ఇప్పుడు మీరు ఆల్రెడీ చూశారు సార్. దీని ప్రత్యేకత అది సార్.
చూశారు కదా, వీరభద్రస్వామి ఆలయ ప్రాంగణంలో అనేక దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. కేవలం దర్శించుకుంటే, స్పర్శ చేసినంత మాత్రాన్నే సకల శుభాలు కలుగుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అర్చన, అభిషేకాలు, అన్నపూజ లాంటి కార్యక్రమాలతో ప్రతినిత్యం భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి మహత్తరమైనటువంటి ఈ పుణ్యక్షేత్రం నందగిరి వీరభద్రస్వామి ఆలయంగా పేర్కొనడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, RTV, Nandagiri Veerabhadraswamy ఆలయం నుంచి.